Welcome back to Katta A Y S K videos. ఇదిగోండి, నిన్న అయితే పెట్టాను కదా, ఒక కోడి పిల్ల అయితే వచ్చింది నిన్న. ఈరోజు చూడండి ఎన్ని కోడి పిల్లలు వచ్చినాయో. అసలు బుజ్జి బుజ్జి కోడి పిల్లలు అన్నీ వచ్చినాయి. ఎన్ని వచ్చినాయో మొత్తం చూద్దాము. ఇక్కడ కూర్చోబెట్టేసి ఈ పెట్టని ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు నువ్వు నువ్వు అది వెళ్ళిపోతావు. అయ్యో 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 అయ్యో, కోడి పిల్ల కోడి పిల్లని చంపేసింది కూడా. కోడి పిల్లని చంపేసింది ఫ్రెండ్స్, తొక్కి తొక్కి. చూడండి అటు చంపేసేసింది కోడి పిల్లని, అలా చంపేసింది. సరే నువ్వు ఆగుతావు స్మైల్ తల్లి, నువ్వు ఆగు. చంపేసింది కోడి పిల్ల, చచ్చిపోయింది. పొద్దున్న కూడా చూసాను, బాగుంది, ఇంతలోనే చంపేసేసింది. గుడ్లు చేయలేదు ఇంకా. అసలు ఈ గుడ్లలో కూడా ఏముందో ఏంటో చూద్దాం. స్మైలీ నాకు వాకు అన్నా నేను. ఇంకా పిల్లలు ఉన్నాయో తెలియట్లేదు. ఉంది ఫ్రెండ్స్, పిల్ల అయితే ఉంది, చూద్దాం నిదానంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, మురిగిపోయింది గుడ్డు ఒకటి మురిగిపోయింది. తీసేసి ఇది పడేసేయడం, ఇంక ఇది పనికిరాదు గుడ్డు. ఇంకా రెండో గుడ్డు కూడా చూద్దాం ఎట్లా ఉందో అనేది. ఇదిగో ఈ గుడ్డు కూడా చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మురిగిపోయింది. రెండు గుడ్లు మురిగిపోయినాయి, రెండు గుడ్లు పడేసేయడమే ఇంకా. ఇవైతే వచ్చినాయి పిల్లలన్నీ కూడాను. భలే పిల్ల చచ్చిపోయింది ఫ్రెండ్స్, అసలు భలేగుంది పిల్ల, తెల్ల పిల్ల. రెండు గుడ్లు మురిగిపోయినాయి, ఈ పిల్ల ఒకటి చచ్చిపోయింది. మూడు నష్టం. పోనీలే, బయట తీసుకెళ్ళి పడేసేద్దాం ఇంకా. ఇదిగోండి పగలగొడుతున్నాను చూడండి, మొత్తం మురిగిపోయినాయి. పిల్ల చచ్చిపోయింది.
దీంట్లోనే ఉంచితే ప్లేస్ సరిపోక ఆ పిల్లల్ని కూడా చంపేసేసిద్ది. ఇప్పుడు మనమైతే ఇదిగో ఇట్లాగైతే పట్టా వేసి ఈ పట్టా మీదకి పిల్లల్ని కూడా పెడదాం. ఒకటి, మూడు, నాలుగు, చూడండి ఎట్ట పుడిసిద్ది అసలు, ఐదు, ఇదిగోండి పిల్లలన్నీ, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పిల్లలు మొత్తం. అందా ఇంక రా పిల్లల దగ్గర రా, బొచ్చు తీసేస్తా లేగు లేగు, బొచ్చు తీసేస్తా లేగు. ఇప్పుడైతే ఇంకా తొక్కకుండా ఉంటుంది అన్నమాట పిల్లల్ని. ఇక నీళ్ళు నీళ్ళు మేత ఇప్పుడు పెట్టిద్ది ఇంక మేత పిల్లలకి. ఎనిమిది పిల్లలు ఫ్రెండ్స్ మొత్తం కూడాను. ఆ పిల్ల కూడా ఉన్నట్టయితే తొమ్మిది పిల్లలు వచ్చేవి. పిల్లని చంపేసేసింది. తొక్కేసేస్తాయి, చూసుకుంటూ ఉండాలి. అప్పటికి నేను పద్దా చూసుకుంటూనే ఉన్నాను కానీ ఇప్పుడే చూడలేదు, ఇంతలోనే తొక్కేసేసింది. అటు తొక్కేసేసింది. ఇదేంది ఒంటరికి ఎక్కడికి వెళ్ళి నుంచుంది. అన్నీ నల్ల పిల్లలే, మంచి జాతివి నల్ల పిల్లలన్నీ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.